Praise the Lord. నేటి దిన వాగ్దానము మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును. దయ్యం ఓడిపోయిన శత్రువు అని మనందరికీ తెలుసు. ఇది సాతానుకు కూడా తెలుసు. వాడి తల పూర్తిగా చితికిపోయింది. వాడి మెదడు ఏమాత్రము పనిచేయడం లేదు. వాడు తోకాడించేందుకు ప్రయత్నిస్తున్నాడు. సింహంలా నటిస్తున్నాడు, కానీ వాడు సింహం కాదు. విశ్వాసంలో బలహీనంగా ఉన్నవారిని మాత్రమే బెదిరిస్తాడు. ఆ దుష్ట దయ్యంతో ఇలా చెప్పు, ఓ అబద్ధికుడా విను, నీవంటే నాకే మాత్రము భయం లేదు. ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. అంతేకాక అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని కూడా ఉంది గనుక సాతానా, నిన్ను గద్దిస్తున్నాను, ఇక్కడ నుండి పారిపో అని చెప్పు. ప్రార్థన. నాయనా తండ్రి, శత్రువుపై నాకిచ్చిన జయమును బట్టి నిండు వందనాలు. సమాధానకర్త అయిన దేవుడు తన వాగ్దానం చొప్పున ఒకరోజు మన కాళ్ళ క్రింద సాతానును నలగగొడతాడని నమ్ముచున్నాను. నీకు వందనాలు తండ్రి. ఏసునామంలో స్తుతిస్తున్నాను తండ్రి. ఆమెన్.